Kadapa జిల్లా మైదుకూరులో బుధవారం రాత్రి మైదుకూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పుట్టా సుధాకర్ యాదవ్ సమక్షంలో ప్రముఖ విద్యావేత్త Japanya group of institutions chairman Panditi David వేలాది మంది అభిమానులతో వైసీపీని వీడి టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా డేవిడ్ మాట్లాడుతూ రాష్ట్రంలో దళితులపై జరుగుతున్న ఆకృత్యాలకు, దాడులకు, మారణ హోమానికి నిరసనగా టీడీపీలో చేరుతున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో దళితులను చంపి పార్సల్ చేస్తున్నారని, రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వానికి దళితులంటే చిన్నచూపు, చులకన భావం ఏర్పడిందని విమర్శించారు. పుట్టా సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ విద్యావేత్త, సమాజ సేవకుడు డేవిడ్ అభివృద్ధి కోసం, ప్రజల గుర్తింపు కోసం ఎటువంటి లాభాపేక్ష లేకుండా టీడీపీలో చేరడం శుభదాయకమన్నారు.
తెలుగుదేశం పార్టీలో చేరాలనుకున్న కారణం ఏమంటే, గత ఐదేళ్ల నుండి ఈ ప్రభుత్వాన్ని గురించి చూసాం మనం. ఈ ప్రభుత్వంలో మనకు ఏం న్యాయం జరిగింది, ఏం అన్యాయం జరిగింది, దళితులను ఏ విధంగా కొట్టారు, ఏ విధంగా చంపారు, గుండు కొట్టి పోలీస్ స్టేషన్లో పెట్టి తన్నారు, అదేవిధంగా చంపి ఇళ్ళలో పంపించారు. ఏ దళితులంటే అంత సులకన? దళితులలో మొగుడు లేడనుకున్నారా? దళితులు అంటే అంత పనికి పనికిమాలిన అనుకున్నారా? దళితులను కూడా ఎదురు తిరిగితే ఆ ప్రభుత్వము అంతం కాక తప్పదు. అందుకే గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనస్సు చంపుకొని, మనసు మనసులో బాధ అణుచుకొని ఈ దినము నేను సుధాకర్ అన్న సమక్షంలో తెలుగుదేశం పార్టీకి సేవ చేయాలనే ఉద్దేశంతో బద్రిపల్లి గ్రామం నుండి మరి అన్ని గ్రామాల నుండి వచ్చిన ప్రజలందరి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరదలుచుకున్నాను.
డేవిడ్ గారు నా దగ్గరికి వచ్చి ఒకటే అడిగారు, సార్ మేము పార్టీకి సేవ చేస్తాం, మాకు గుర్తింపు కావాలని చెప్పారు. గుర్తింపు కాదు, నీకు ఇటువంటి నాయకులు గట్టిగా దేనికైనా నేను అండగా ఉంటా, గుర్తింపు కాదు, నీకు ఒక మంచి మంచి హోదా కూడా మంచి పదిలో పది మందికి తెలిసే రకంగా నీకు నీ పేరు శాశ్వత నిలబడేదాకా నేను గుర్తింపిస్తా అని చెప్పి మాట తెచ్చాయని చెప్పారు. మాకు ఎక్కడ ఏ కోరిక లేదు సార్, నేను నాకు కావాల్సిన పేరు పేరు కోసం నేను రాజకీయం వస్తున్నా, నాకు ఆ అవకాశం కల్పించాల్సి నన్ను అడిగితే నేను చాలా సంతోషించాను. నేను కూడా రాజకీయం వచ్చింది సంపాదించాలా, పేరు ప్రతిష్టలు తీసుకురావాలా, ఎవరు చేయనటువంటి అభివృద్ధి చేయాలా అనే ఆకాంక్షతోనే రాజకీయం వచ్చిన. దానికి మీరందరూ సహకరించాలి.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన రాష్ట్రము దౌర్జన్యము ఎట్లయిపోయిందంటే అరాచకము, దౌర్జన్యము, దుర్మార్గమే పరిపాలన అయిపోయింది. ఇప్పుడు అయిపోయింది. ఇంకెన్ని రోజులు ఉంది? ఈ రోజు ఎనిమిదో తారీఖు, పదమూడు అంటే ఇంకా ఐదు రోజులు ఉంది. ఐదు రోజులు మీరు ఏ నాయకుడిని ఎన్నుకుంటే ఆ నాయకుడు మనకు సేవ చేస్తారు. ఒకసారి అవకాశం ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకున్నారు. ఎన్నుకున్న తర్వాత మన పరిస్థితి ఏదైతుంది మీకు అందరూ తెలిసిన విషయం. ఎందుకంటే ఒకటి కాదు, చెప్పుకుంటూ పోతే విపరీతంగా ఉన్నాయి అవినీతి, అక్రమం, దుర్మార్గం ఇవన్నీ. కాబట్టి మీరందరూ ఆలోచించుకోవాలా. చంద్రబాబు నాయుడు గారేమో ప్రజలకు లోబడి పనిచేసే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ప్రజలను భయభ్రాంతం చేసి అధికారం చేతపట్టుకుని నియంత్రణ చేసే నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఏ నాయకుడు మనకు న్యాయం చేస్తారో ఆలోచించే శక్తి మీ దగ్గర ఉంది. ఇంకా నాలుగు రోజులు టైం ఉంది. ఎవరైతే మనకు న్యాయం చేస్తారో వారికి ఓటు వేస్తే మన భవిష్యత్తు కానీ, మన రాష్ట్ర భవిష్యత్తు కానీ, మన నియోజకవర్గ భవిష్యత్తు కానీ బాగుపడుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ తెలియజేసుకుంటున్నాను.